వేలేరు మండల పరిధిలోని వేలేరు గ్రామ శివారులో ప్రభుత్వ భూమి సర్వే నెంబర్ ఆరు వందల తొంభై ఐదు శిఖం భూమిలో పద్దెనిమిదవ తారీఖు మార్చిన గుర్తు తెలియని వ్యక్తులు అర్ధరాత్రి తవ్వకాలు జరుపుతుండగా కొంతమంది వ్యక్తులు మన ఎస్ఐ గారికి సమాచారం అందించారు. దాని ప్రకారం నేను మరియు ఎస్ఐ గారు పోలీస్ సిబ్బందిని పంపి అక్కడ జేసీబీ యంత్రాన్ని స్వాధీనపరచుకోవడం జరిగింది. అట్టి స్వాధీనపరుచుకున్న యంత్రాన్ని పోలీసుల యొక్క సంరక్షణలో ఉంచి ఎవరైతే తవ్వకాలు జరిపారో వాళ్ళపైన ఎంక్వైరీ విచారణ అనేది కొనసాగించడం జరుగుతుంది. మరి అట్టి వ్యక్తులు ఎవరైనా సరే వారిపైన చర్యలకు తీసుకోవాల్సిందిగా నేను అదే రోజు ఎస్ఐ గారికి ఆదేశించడమైనది. మరి ఎస్ఐ గారు కూడా దానిలో భాగంగానే విచారణ గావించి ప్రభుత్వ భూమి శిఖము ఆరు వందల తొంభై ఐదు సర్వే నెంబర్లో ఈ గుప్త నిధులకై తవ్వకాలు జరిపిన ప్రతి ఒక్కరిని ఎవరిని వదలకుండా వాళ్ళను వాళ్ళపై కేసు నమోదు చేయడం జరుగుతున్నది. ఈరోజు పురావస్తు శాఖకు సంబంధించిన వాళ్ళు కూడా రావడం జరిగింది. వాళ్ళు కూడా అక్కడ సర్వేను నిర్వహించి ఫోటోలు తీసుకొని దానికి సంబంధించిన వివరాలను నమోదు చేసుకొని వెళ్ళారు. అట్టి వివరాలను ఏడి పురావస్తు శాఖ గారికి అందించి తద్వారా వాళ్ళు తదుపరి ఏ రకమైన చర్యలు తీసుకుంటారనేది తెలియజేయడం జరుగుతుంది. ఆ రోజు ఏం జరిగిందనేది అంతా పూర్తిగా కూడా ప్రజలకైనా కానీ విలేకరులకు కూడా ఎస్ఐ గారు నేను కూడా వివరించడం జరిగింది. దాని మీద చర్యలు తీసుకోవడానికి కూడా మేము ఆదేశాలు జారీ చేసినాము. కాబట్టి ఎవరు కూడా దీనిపైన అపోహలు పడనవసరం లేదని ఈ మండల రెవెన్యూ అధికారిగా నేను తెలియజేస్తున్నాను.
వేలేరు మండలంలోని వేలేరు యొక్క గ్రామ శివారులో గల చెరువు వద్ద పద్దెనిమిది మార్చి రోజు రాత్రి పదకొండు గంటల సమయంలో గుర్తు తెలియని వ్యక్తులు అక్కడికి గుప్త నిధుల కోసం వచ్చి తవ్వుతున్నారని ఆ చెరువు పక్కన గల యజమాని అయిన ఇట్టబోయిన వెంకటయ్య సమాచారం అందించగా గ్రామస్తులు అందరూ కలిసి అదే రాత్రి సుమారు పదకొండు గంటల సమయంలో వెళ్ళగా ఆ జేసీబీ నడుపుతున్న డ్రైవరు మరియు అతని పాటు ఉన్న వ్యక్తులు అక్కడి నుంచి పారిపోయినారు. తదుపరి రోజు మార్చి పంతొమ్మిది రోజు ఇట్టబోయిన వెంకటయ్య వచ్చి తమ పొలంలో ఇట్టి తవ్వకాలు జరిపారని పిటిషన్ ఇవ్వగా మేము అట్టి దరఖాస్తును తీసుకొని ఎఫ్ఐఆర్ నమోదు చేసి దర్యాప్తు చేయగా అది ఒక గవర్నమెంట్ స్థలమని ఎంఆర్ఓ గారు మరియు విఆర్ఓ డిప్యూటీ సర్వేయర్ యొక్క రిపోర్ట్లో తేలింది. దానిలో భాగంగా మేము ఆ జేసీబీ ఓనర్ని పిలిచి విచారించగా ఓనరు ఈమె ఇట్లా గత ఇరవై నెలల కింద నేను ఈ జేసీబీ తీసుకున్నాను, అట్టి జేసీబీని వేలేరుకి చెందిన బైరి శ్రీని అనే వ్యక్తికి కిరాయికి ఇవ్వగా అతను నాకు నెలసరి కిరాయి ఇచ్చేవాడని చెప్పగా మేము వెంటనే ఆ జే జేసీబీ నడిపిన గుండు సంపత్ మరియు బైరిసేని విచారించగా ఇట్లా అదే రోజు రాత్రి మేము కొత్తకొండకు చెందిన తీగల లక్ష్మయ్య మరియు చెంటాయపల్లికి చెందిన కందుల వెంకన్నతో కలిసి అక్కడ గుప్త నిధులు ఉన్నాయని మాకు సమాచారం ఉండగా అట్టి వాటిని తవ్వుటకు మేము ఆ రోజు రాత్రి వెళ్ళినామని మా యొక్క విచారణలో తెలిసింది. అట్టి వ్యక్తులను ఈరోజు మేము అరెస్టు చేసి కోర్టుకు పంపిస్తున్నాము.